Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే తీసుకొచ్చానండి. జ్యువెలరీ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. చూస్తున్నారు కదా, జ్యువెలరీ అన్నీ కూడా ఒక సెట్ 4 సెట్స్గా మీరైతే తీసుకోవచ్చండి. చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. మేము మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి, అందువల్ల చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాము. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అప్పుడే మీకు ఎలా ఉంది ఏ జ్యువెలరీ అనేది తెలుస్తుంది, పూర్తి డీటెయిల్స్ కూడా తెలుస్తుంది. ఇవైతే ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఒక సెట్ అయినా 4 సెట్స్ అయినా చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. చూస్తున్నారు కదా, ఇయర్ రింగ్స్ మొత్తం సెట్ అంతా వస్తుంది అన్నట్టు. ఎవ్వరూ మిస్ చేసుకోకండి, లిమిటెడ్ స్టాక్ అండి. ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్స్లో ఇస్తున్నాము. నార్మల్గా అయితే ఇంకెక్కువ ప్రైస్ పడుతుంది. 4 సెట్స్ బుక్ చేసుకుంటే ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుందండి మీకు. అండ్ 2 డేస్లో డెలివరీ అయితే అవుతుంది. ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తామండి. అదర్ స్టేట్స్కైనా సరే డెలివరీ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో మాది ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ని అయితే క్లిక్ చేసుకొని అక్కడ కూడా కొత్త కొత్త అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఛానల్ని అయితే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే కూడా ఫాలో అయితే చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే ప్రతిరోజు మేము పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఓన్లీ సెట్స్ మాత్రమే కాదండి, కిడ్స్ వేర్ కూడా ఆఫర్లో అయితే ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్కి మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. అండ్ శారీస్ కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఈ జ్యువెలరీ ఐటమ్స్లో కూడా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. వాట్సాప్లో అయితే పిక్స్ కావాలి అన్నా సరే మేము పంపించడం జరుగుతుంది. తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ కూడా సీజెడ్ అన్నట్టు అసలు చాలా అంటే చాలా బాగుంటాయండి. క్వాలిటీ గ్యారంటీడ్ కలర్ అండి. ఇవి కూడా స్టోన్ కూడా చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఇవే మీరు బయట తీసుకోవాలి అంటే చాలా ఎక్కువ ప్రైస్ చెప్తున్నారు, కానీ మన దగ్గర డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. మీకు రివ్యూస్ కూడా ఉన్నాయి. రివ్యూస్ కావాలి అన్నా సరే వాట్సాప్లో అయితే పంపుతాము. వాట్సాప్ నెంబర్కి అయితే హాయ్ అని పెట్టండి. వాట్సాప్లో అయితే మీరు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అడగొచ్చు.
చాలా బాగుంటాయండి. 100% ట్రస్టెడ్ అండి, జెన్యున్ అనమాట. మీరు బుక్ చేసిన 24 అవర్స్లో ట్రాకింగ్ అయితే ప్రొవైడ్ చేస్తాము. అండ్ ప్యాకింగ్ చేసేటప్పుడు వీడియో తీసి కూడా పెడతామండి. ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా బాగుంటాయండి జ్యువెలరీ. మీకు వచ్చాక మీరే చెప్తారు, మీరే మంచి రివ్యూస్ ఇస్తారు మాకు, అంత బాగుంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.